Delhi Indira Gandhi అంతర్జాతీయ విమానాశ్రయంలో సాంకేతిక లోపం కారణంగా విమాన రాకపోకలు తీవ్రంగా ప్రభావితమయ్యాయి. గురువారం సాయంత్రం ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ వ్యవస్థలో సమస్య తలెత్తడంతో శుక్రవారం ఉదయానికి 100కి పైగా విమానాలు ఆలస్యమయ్యాయి. ఏటీసీలోని ఆటోమేటిక్ మెసేజ్ స్విచ్చింగ్ సిస్టంలో సాఫ్ట్వేర్ లోపం ఏర్పడడంతో ఆటో ట్రాక్ సిస్టమ్ దెబ్బతింది. ఫలితంగా ఢిల్లీ నుండి బయలుదేరే విమానాలు సగటున 50 నిమిషాల వరకు ఆలస్యమవుతున్నాయి. దీని ప్రభావం రావాల్సిన విమానాలపైన పడింది. Air India, spice jet, IndiGo సంస్థలు ప్రయాణికులకు ట్రావెల్ అడ్వైజరీలు జారీ చేస్తూ తమ విమానాల తాజా షెడ్యూల్ వెబ్సైట్, యాప్లో చెక్ చేసుకోవాలని సూచించాయి. సమస్య పరిష్కారానికి టెక్నికల్ టీంలు పనిచేస్తున్నాయని, శుక్రవారం సాయంత్రం నాటికి పరిస్థితి సాధారణమవుతుందని అధికారులు తెలిపారు. భారతదేశంలో అత్యంత రద్దీగా ఉండే ఢిల్లీ విమానాశ్రయం రోజుకు సుమారు 1500 విమాన రాకపోకలు, 2.2 లక్షల మంది ప్రయాణికుల కదలికలను నిర్వహిస్తుంది. ఈ లోపం ప్రభావం ఉత్తర భారతదేశంలోని పలు రాష్ట్రాల విమాన షెడ్యూళ్లపైన పడినట్లు సమాచారం.